హలో గైస్, మన లిస్ట్లో IntintiRamayanam కూడా యాడ్ అయిపోయింది. ఇక సీరియల్ విషయానికి వస్తే సీరియల్లో అవని పార్వతి మధ్య మరో యుద్ధానికి రంగం సిద్ధమవుతుంది. ప్రణతిని తన తమ్ముడు భరత్కిచ్చి పెళ్లి చేయాలని అవని అనుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న పార్వతి పల్లవి సాయంతో ప్రణతికి మరో సంబంధం చూసి పెడుతుంది. దీనితో షష్ఠి పూర్తికి అందరి సమక్షంలో ప్రణతికి ఎంగేజ్మెంట్ చేసేయాలని పార్వతి అనుకుంటుంది. కానీ లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో ప్రణతికి అవని, పల్లవికి పార్వతి ప్రమాణాలు చేశారు. ఈ ప్రోమోపై కూడా ఓ లుక్ వేద్దాం. షష్ఠిపూర్తి పేరుతో ప్రణతికి తాము అనుకున్న కుర్రాడితో ఎంగేజ్మెంట్ చేయాలని పార్వతి, పల్లవి కుట్రపనిన సంగతి తెలిసిందే. దీనిని పల్లవి తండ్రి చక్రధర్ సాయం చేస్తున్నాడని, ఇందులో భాగంగానే అవని ఇంటికి వెళ్ళి మరీ రాజేంద్రని షష్ఠిపూర్తి ఫంక్షన్కు ఒప్పించింది పార్వతి. అంతేకాకుండా అందరి ముందు అవనికి అవమానం జరగాలనే ఉద్దేశంతో కోడల్ని కూడా బొట్టు పెట్టి మరీ తప్పకుండా రావాలని పిలిచింది. ఇక ఇదంతా నిజమే అనుకుని అవని కూడా తెగ సంబరపడిపోయింది. అయితే లేటెస్ట్ ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమో చూస్తుంటే షష్ఠిపూర్తి రోజు మహాసమరమే జరిగేలా కనిపిస్తుంది. ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ కాకుండా ప్రణతి ఏదో ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో ప్రణతి ఏంటి నువ్వింకా రెడీ కాలేదా అని అవని అడుగుతుంది. నాకు ఫంక్షన్కి రావడం అదోలా ఉంది వదిన అంటూ ప్రణతి చెబుతుంది. అయితే మొత్తానికి ప్రణతి వచ్చేలా అవని ఒప్పిస్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అందరితో నేను భరత్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం చెప్తావు కదా అంటూ అవనిని అడుగుతుంది ప్రణతి. నేను ఎప్పుడైనా మాట తప్పానా చెప్పు అంటూ అవని అడుగుతుంది. దీనితో భరత్కి నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వవద్దునా అని ప్రణతి అడిగితే నేను నీకు మాట ఇస్తున్నా ఓకేనా అని చేతిలో చేయి వేస్తుంది అవని. ఇలా అటు అవని ఇటు పార్వతి ఇద్దరు ఒకే విషయంపై మాట ఇచ్చేశారన్నమాట. దీన్ని బట్టి షష్ఠిపూర్తి రోజు పెద్ద యుద్ధమే జరిగేలా ఉంది. ఎందుకంటే రాజేంద్రకి చెప్పకుండా అప్పటికప్పుడు ప్రణతికి సంబంధం చూశామంటూ పార్వతి అనౌన్స్ చేసేలా ఉంది. ఇదే జరిగితే ప్రణతికి మాట ఇచ్చింది కాబట్టి అవని ఖచ్చితంగా ఎదురు చెబుతుంది. దీనితో మరోసారి అత్తాకోడల మధ్య యుద్ధం మొదలైనట్లే. ఇక ఈ లైన్లో మరో వంద ఎపిసోడ్లు లాగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఎపిసోడ్ చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడకపోతే నేను చెప్పింది ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతవరకు keep watching one zero T V entertainment.